నందున్న ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. రేపటి దినము పద్దెనిమిదో తారీఖు అనగా సోమవారం నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. కాబట్టి యవన కుమారులు కుమార్తెలు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. దేవుడు వారికి జ్ఞానము ఇచ్చినట్లుగా మనం అందరం కూడా ప్రార్థనలో ఏకీభవించాలి ప్రియులారా. సాధ్యమైతే అందరూ కూడా కలిసి కూర్చొని ప్రార్థన చేస్తారని, మీ సంఘాల్లో ప్రార్థన చేస్తారని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనవి చేస్తున్నాం. ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకంగల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాం నైనా, కొనియాడుతున్నాం. మీరే ఎంతైనా నమ్మదైన దేవుడవు, జాలిగల దేవుడు, ప్రేమ కరుణ వాత్సల్యత గల దేవుడు. యవన కుమారులు కుమార్తెలను ప్రత్యేకంగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి నైనా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దర్శించండి, తాకండి తండ్రి. నేను చిన్న కుమారులు కుమార్తెలు ప్రభా, చిన్న వయస్సు ఉన్నటువంటి వారు ఎండలకు తండ్రి నైనా మరి ఎటువంటి అనారోగ్యం గురి కాకుండా కాపాడండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. దైవాత్మ జ్ఞానంతో నింపి, మీ కృపతో నింపి, మీ కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకునండి. వారి జీవితాల ద్వారా మీ నామం ఘనపరచబడునుగాక అని ప్రకటన చేస్తున్నాం తండ్రి. నైనా మరి చక్కగా చదువుకున్న వారు నైనా ఫస్ట్ క్లాస్ మార్కులతో, నైనా డిస్టింక్షన్ మార్కులతో ఎనభై శాతము, తొంభై శాతం, తొంభై ఐదు శాతము, అయినా తొంభై ఎనిమిది వరకు, తొంభై తొమ్మిది శాతాల వరకు, అయినా సెంట్ పర్సెంట్ వచ్చేవారు సెంట్ పర్సెంట్ వచ్చినట్లుగా చేయండి. మీ కార్యం జరిగించండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. వారి వారి యొక్క జ్ఞానం చొప్పున వారికి కావాల్సినటువంటి కృప అనుగ్రహించి మీరు నడిపించండి. జ్ఞాపశక్తి దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. మీ బిడ్డల ప్రభా న్యాయం చేకూర్చండి. చక్కగా వ్రాయగలటకు సాయం దయచేయండి. నేను మరి జ్ఞాపశక్తి అనుగ్రహించండి. నేను మీరే తండ్రి, నేను వారి చేయి పట్టుకొని వ్రాయించండి తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. గొప్ప కార్యం జరగబోతున్నందుకు స్తోత్రాలు. మంచిగా ఎగ్జామ్స్ అన్నీ కూడా నేను చక్కగా వ్రాయగలటకు సాయం దయచేయండి. ఏ ఎగ్జామ్స్లో కూడా ఎటువంటి అపశృతులు చోటు చేసుకోకుండా కాపాడండి, బలపరచండి, భద్రపరచండి. అనారోగ్యానికి గురి కాకుండా కాపాడండి. దుష్టుడు ఆ బిడ్డలను నైనా ముట్టకుండా కాపాడండి. నీ కుమారులు నీ కుమార్తెలు ప్రభా సహాయం దయచేవా దేవా, కృప చూపించవా నాయనా. మీరే తండ్రినైనా బలపరచవా, భద్రపరచవా. ఎండాకాలంలో తండ్రినైనా చల్లని వాతావరణం మీరు అనుగ్రహించండి తండ్రి. మరి మీరే తండ్రి బలపరచుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీరే సహాయం దయచేదురని వేడుకుంటున్నాం. మీ కార్యాలు గొప్ప చేదురని ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నీ కూడా కొట్టివేస్తున్నాం. నేను వ్యతిరేకతలన్నీ కొట్టేస్తున్నాం తండ్రి. స్తోత్రం వందనాలు చెల్లిస్తూ ప్రార్థనలకిచ్చి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మంచి ఫలితాలు ఎదురు చూస్తుంటున్నాం. గొప్ప సాక్ష్యాలు లేవనెత్తబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంకా ఆయా విధమైనటువంటి నేను సహాయం కొరకు ఎదురు చూస్తూ కృపతో నింపి నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా ఈ టెన్త్ క్లాస్ పిల్లలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, మీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించి, బలపరిచి, భద్రపరిచి, హెచ్చించి గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ, యేసునామమున తల్లిదండ్రులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించుదురని, వారిని మంచిగా ఎంకరేజ్ చేసేవారినిగా తయారు చేయుదురని, కృప చూపించుదురని, మీ కృపగల రెక్కల నీడన భద్రపరిచి కాచి కాపాడుదురని యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.